చెన్నూర్ నియోజకవర్గం జైపూర్ మండలంలోని ముదిగుంట గ్రామ పంచాయతీలో మహిళా గ్రూపు సంఘం మహిళలకు మీటింగ్ జరిగినప్పుడల్లా కూర్చోడానికి కుర్చీలు లేక నేలపై కూర్చోడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలుసుకుని మహిళా సంఘం వారికి కాంగ్రెస్ నాయకులు శ్రీ బత్తుల శ్రీనివాస్ యాదవ్ గారు మహిళా సంఘం వారికి 30 కుర్చీలు పంపిణీ చేయడం జరిగింది.
కాన్సెప్ట్‌తో నేను ఈ కుర్చీలు ఇవ్వడం జరిగింది. నేను మిగతా పెద్దలందరినీ కూడా అడిగినా, ఎవరన్నా ఇస్తా అంటే నేను ఇంకోటి ఇస్తా. అంటే చేదోడు వాదోడు కాంపిటీషన్ పద్ధతిలో ఉండాలి. ఈ కుర్చీలు ఎవరికి వచ్చినాయి? మాకే వచ్చినాయి. ఈ మా ఇంట్లోకి వచ్చినట్టే కదా. ఇప్పుడు మీరు అంత మనోళ్ళు కాబట్టి మన ఇంట్లోకి వచ్చినట్టే. ఈ కాంపిటీషన్లో ఇంకెవరన్నా ఇవ్వగలుగుతారా అంటే, సరే, పెద్దలు కొంతమంది తర్వాత సాయం చేస్తారు కావచ్చు, చాలా సంతోషం. కాకపోతే మహిళా సంఘాలకు దయచేసి రాజకీయాలు ఇన్వాల్వ్ కావద్దని మీ అందరికీ. ఎందుకంటే ఒక గుడి, ఒక బడి, ఒక మహిళా సంఘం ఈక్వల్ గుడి, లక్ష్మీదేవి గుడి. ఇది లక్ష్మీదేవి గుడి. మొగోడు చేయని పని, మొగోడు చేయని పని ఆడవాళ్ళ ఆవేదన ఇక్కడ మాట్లాడుకునే గుడి ఇది. వాళ్ళ కుటుంబంలో బాధలను మాట్లాడుకునే గుడి ఇది. భర్త తేకున్నా కూడా అక్కా చెల్లెళ్ళందరూ కూడా ఏం చేద్దామని మాట్లాడుకుని అడ్జస్ట్మెంట్ చేసుకునే గుడి ఇది. ఇది నిజం. ఇక్కడ రాజకీయాలు లేవు. ఎందుకంటే దీంతో ఏమైతుందంటే ఇంట్లో ఆడోళ్ళు ఇబ్బంది అయితే ఇల్లు ఆగమైపోతుంది. చాలా ప్రాంతాలలో నేను నిజామాబాద్ జిల్లాల ఆర్గనైజేషన్లు ఉన్నా ఆ గత కాలంలో అక్కడ ఒక్కొక్క సొసైటీ వచ్చేసి కోటి రూపాయల జమతో ఉన్నది. కోటి రూపాయల జమతో ఉన్నది. ఎందుకంటే అక్కడ మూవ్‌మెంట్ చేసే తెలివి కల పెద్దలు ఉన్నారు. పక్కన రేషన్ పోతే ఆ సొసైటీలో కోటి రూపాయలు ఉన్నాయి. కోటి 12 లక్షల రూపాయలు బ్యాలెన్స్ ఉన్నాయి. అంటే మీరు ఏ విధంగా కష్టపడ్డా గవర్నమెంట్ కూడా పెట్రోల్ పంపులు ఇస్తుంది, ఇస్తార్లు తయారు చేసే యూనిట్ ఇస్తుంది. అదే విధంగా కాంట్రాక్ట్ చేసే విధానం కూడా పెట్రోల్ పంప్ ఇస్తుంది.
పెట్రోల్ బంక్ ఇస్తుంది.
కాంట్రాక్ట్ నల్లగొండ జిల్లాలో కాంట్రాక్ట్ చేస్తుంది.
బస్సులు.
గవర్నమెంట్ బస్సులు కూడా కొనిచ్చి ఆర్టీసీలో పెట్టించింది. ఎందుకు మనం ఆ స్థాయికి పోతలేమని చెప్పేసి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతున్నా. రాజకీయాలు ముఖ్యం కాదు. ఈ కుటుంబం, ఈ మహిళా కుటుంబం అనేది ఆర్థిక